ఆంధ్ర విద్యార్థి సంఘం ఏవీఎస్ వింజమూరులోని బస్టాండ్ సెంటర్ నందు నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్ర విద్యార్థి సంఘం రాష్ట్ర కార్యదర్శి శంకర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆంధ్ర విద్యార్థి సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శంకర్ రెడ్డి మాట్లాడుతూ, గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ 77 వలన రాష్ట్రంలో ఉన్న పీజీ విద్యార్థుల పట్ల గుదిబండగా మారింది. ఈ జీవో నెంబర్ 77 రద్దు చేసి పీజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అందిస్తామని ప్రస్తుత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ హామీ ఇచ్చారు. ఈ హామీని ఈ 2024-25 విద్యా సంవత్సరం నుండి అందించాలని, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలని, రాష్ట్రంలో ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ వసతి గృహాల్లో మౌలిక సదుపాయాలు కల్పించి పక్క భవనాలు ఏర్పాటు చేయాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిలో విద్యార్థులను, యువతను భాగస్వామ్యం చేసి టెక్నాలజీ పరంగా, పారిశ్రామిక పరంగా ముందుకు తీసుకుపోవడం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని ఆంధ్ర విద్యార్థి సంఘం విద్యార్థుల పక్షాన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. సమస్యలు పరిష్కరించకపోతే ఉద్యమిస్తామని హెచ్చరించారు.
రద్దు చేయాలి, రద్దు చేయాలి. జీవో నెంబర్ 77 రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. జీవో నెంబర్ 77 రద్దు చేయాలి. జీవో నెంబర్ 77 రద్దు చేయాలి. జీవో నెంబర్ 77 రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి. జీవో నెంబర్ 77 రద్దు చేయాలి. శంకర్ రెడ్డి, ఏబిఎస్ ఆంధ్ర విద్యార్థి సంఘం స్టేట్ జనరల్ సెక్రటరీ. ఈరోజు వింజమూరులోని బస్టాండ్ సెంటర్ నందు నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే, గత ప్రభుత్వం జీవో నెంబర్ 77 తీసుకొచ్చి ఏదైతే పీజీ విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ కూడా ఆపేసింది. ఇటువంటి జీవో నెంబర్ 77 ఏదైతే ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ ఉందో దాన్ని రద్దు చేసి వెంటనే పీజీ విద్యార్థులకు న్యాయం చేయాలి. అలాగే రీయింబర్స్మెంట్ ఖచ్చితంగా ఇవ్వాలి. అలాగే ఈరోజు చూసుకుంటే మనము ఏ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో కూడా సరైన మౌలిక వసతులు లేవు. అలాగే లాస్ట్ గవర్నమెంట్ మధ్యాహ్న భోజన పథకాన్ని రద్దు చేసింది. ఈ గవర్నమెంట్ ఖచ్చితంగా ఏదైతే మధ్యాహ్న భోజన పథకాన్ని కొనసాగించి ఏదైతే నిరుపేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయాలని ఏబిఎస్ ఆంధ్ర విద్యార్థి సంఘం డిమాండ్ చేస్తుంది. అలాగే ఈరోజు జిల్లాలో చూసుకుంటే ప్రతి ఒక్క ప్రైవేట్ కాలేజీ పుస్తకాల దందా కానీ ఫీజుల దందా కానీ ఎక్కువ చేస్తూ ఉంది. దీని మీద అయితే విద్యా కమిషనర్ ఉందో ఖచ్చితంగా స్పందించి ఇటువంటి ఫీజుల దోపిడీని అరికట్టాలని ఏవిఎస్ ఆంధ్ర విద్యార్థి సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. ఈరోజు బీసీ ఎస్సీ హాస్టల్లో సరైన మౌలిక వసతులు లేక ఎంతో మంది పేద విద్యార్థులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఏదైతే ఈరోజు హాస్టల్లో సరైన మౌలిక వసతులు కల్పించాలి, విద్యార్థులకు సరైన భోజనిక వసతులు కల్పించాలని ఏవిఎస్ ఆంధ్ర విద్యార్థి సంఘం డిమాండ్ చేస్తూ ఉంది.